నమస్కారం. Dr Jagadeesh Aarogyam హెల్త్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మరో ముఖ్యమైన విషయం కోసం మాట్లాడదాం. క్లుప్తంగా ఈ వీడియో ఏంటంటే, చాలామంది తలనొప్పితో బాధపడుతున్న వాళ్ళు ముఖ్యంగా ఈ తలనొప్పి ఎందుకు వస్తుందని భయపడుతుంటారు. భయపడటమే కాదు, లోపల కుమిలిపోతుంటారు. కొంతమంది అయితే ఏకంగా ఈ తలనొప్పి నాకు బ్రెయిన్ ట్యూమర్ వల్లే వస్తుంది అని ఒక నిర్ణయానికి వచ్చేస్తారు. అలా నిర్ణయానికి వచ్చేసి ఇంకా బయటికి చెప్పలేక బాధపడుతూ ఇంకా మేము చనిపోతామనుకునే ఒక నిర్ణయానికి కూడా వచ్చేస్తారు. ఇలాంటి తలనొప్పితో బాధపడుతున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను. కాబట్టి అందుకే ఈ వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. నిజానికి ఈ వీడియోలో తలనొప్పి ఉంటే బ్రెయిన్ ట్యూమర్ ఉన్నట్ట ఈ అపోహల కోసం మాట్లాడదాం. అలాగే నిజంగా బ్రెయిన్ ట్యూమర్ ఉంటే తలనొప్పి ఎలా ఉంటుంది అనే విషయం కూడా చూద్దాం. ఇది కొంచెం సెన్సిటివ్ మ్యాటర్, జాగ్రత్తగా వినండి. మొదట ఎక్కువ మంది భయపడే విషయం, తలనొప్పి ఉంది బ్రెయిన్ ట్యూమర్ ఉన్నట్లు, అవునా? సో నిజానికి తలనొప్పి ఉంటే బ్రెయిన్ ట్యూమర్ ఉన్నట్ట? తలనొప్పి బ్రెయిన్ ట్యూమర్ ఉంటే తలనొప్పి వచ్చే అవకాశం ఉంది, కానీ తలనొప్పి ఉంటే బ్రెయిన్ ట్యూమర్ ఉన్నట్టయితే అస్సలు కాదు. ఉదాహరణకు ఎక్కువ తలనొప్పులు దేనివల్ల వస్తాయి? ప్రపంచంలో ఎక్కువ మందికి బాధపడే తలనొప్పి కారణం ఏంటంటే టెన్షన్ టైప్ హెడేక్. ఇది ఒత్తిడి, స్ట్రెస్ వల్ల వచ్చే తలనొప్పి. ఈ తలనొప్పి ఎక్కువ మందికి రావడానికి కారణం. తర్వాత కారణం ఏంటంటే మైగ్రేన్. సో ఈ రెండు ఎక్కువ మందికి తలనొప్పి రావడానికి వెనుక కారణాలు. అంతేగాని బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చే తలనొప్పి ఎక్కడో ఉంటుంది, చాలా రేర్ వస్తుంది, కానీ అరుదుగా వస్తుంది. సో తలనొప్పి అయితే అది టెన్షన్ టైప్ హెడేక్ కానీ, మైగ్రేన్ కానీ, క్లస్టర్ హెడేక్ కానీ, ప్రైమరీ హెడేక్స్ అంటాం. ప్రైమరీ హెడేక్స్ అంటే ఆ తలనొప్పి రావడానికి ఒక ప్రత్యేకమైన కారణం అంటూ మనకేమీ కనిపించదు, కానీ తలనొప్పి వస్తుంది, అది తీవ్రంగానే ఉండొచ్చు. సో ఇవి కారణాలు. మిగతా కారణాలు ఏంటంటే సైనసైటిస్ వల్ల రావడం, ప్రయాణం ఎక్కువ చేయడం వల్ల రావడం, నిద్ర లేకపోవడం వల్ల రావడం, జ్వరంతో తలనొప్పి రావడం, ఇటువంటి తలనొప్పులు కూడా ఎక్కువగా వస్తుంటాయి. అంతేగాని బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చే తలనొప్పి చాలా అరుదు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో విషయం, నాకు తలనొప్పి చాలా రోజులుగా వస్తుంది, మామూలు తలనొప్పి అయితే తగ్గిపోవాలి కదా, ఇది ఖచ్చితంగా బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చే తలనొప్పి అనే అపోహలో మరికొంతమంది ఉంటారు. ఇది కూడా పూర్తిగా నిజం కాదు. సో ఎక్కువ రోజులు ఉండే తలనొప్పులు ఏంటంటే tension type headache, chronic tension type headache, migraine, cluster headache, ఇటువంటి తలనొప్పులు. అలాగే అంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ తలనొప్పి తగ్గడం కోసం పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడుతుంటారు, దానివల్ల కూడా తలనొప్పి వస్తుంది. సో ఇటువంటి తలనొప్పులు సాధారణంగా సంవత్సరాల పాటు ఉంటాయి. అంతేకాని ఎక్కువ రోజులు ఉన్నంత మాత్రాన బ్రెయిన్ ట్యూమర్ ఉన్నట్టు కాదు. నిజానికి ఒక స్టడీ చెప్తాను, ఇది నేను చెప్తున్న విషయం కాదు, స్టడీ చెప్తున్న విషయం. ఇదేంటంటే వేరే లక్షణాలు ఏవీ లేకుండా కేవలం తలనొప్పి ఒక్కటే ఉంది అంటే, ఉదాహరణకు తలనొప్పి ఉండి తలనొప్పితో పాటు మాట తడబడడం, నడిస్తే ఊగుతూ నడవడం, అపస్మారక స్థితి, ఇటువంటి వేరే లక్షణాలు ఏదీ లేకుండా కేవలం తలనొప్పి ఒక్కటే ఉంది, అది 10 వారాల కంటే ఎక్కువగా ఉంది అంటే అది బ్రెయిన్ ట్యూమర్ అయ్యే అవకాశం చాలా తక్కువ. ఇది స్టడీ చెప్తున్న విషయం. సో గుర్తుపెట్టుకోండి, ఎక్కువ రోజులు తలనొప్పి ఉన్నంత మాత్రాన బ్రెయిన్ ట్యూమర్ ఉన్నట్లు అస్సలు కాదు. ఇక మూడో విషయం, తలనొప్పి నాకు చాలా సివియర్గా వస్తుంది, సీరియస్గా వస్తుంది, ఇది బ్రెయిన్ ట్యూమర్ అయ్యే అవకాశం ఎక్కువ. నిజానికి బ్రెయిన్ ట్యూమర్ వలన వచ్చే తలనొప్పి సీరియస్గా సాధారణంగా రాదు. అది ఎలా వస్తుందంటే చాలామందిలో tension type headache, dull headache, ఒక రకంగా తల బరువుగా అనిపిస్తూ ఉండడం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. మరి కొంతమందిలో మైగ్రేన్లా కూడా వస్తుంది. అంతేగాని సీరియస్గా ఉన్నంత మాత్రాన, సివియర్గా ఉన్నంత మాత్రాన బ్రెయిన్ ట్యూమర్ ఉన్నట్లు కాదు. ఈ మూడు విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు నిజానికి బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చిన తలనొప్పి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చిన తలనొప్పి ఎలా ఉంటుందంటే సాధారణంగా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇక్కడ ఒక విషయం గమనించండి, కేవలం ఇలాగే ఉంటుందని కాదండి. దురదృష్టవశాత్తు బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చిన తలనొప్పి ఈ రకంగా వస్తుంది అని కాదు, కానీ ఉన్న దాంట్లో ఈ లక్షణాలు ఉంటే అది బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చే తలనొప్పి అవ్వచ్చు. భయపడొద్దు, గుర్తుపెట్టుకోండి. ఒకటి, కొత్తగా వచ్చిన తలనొప్పి, ముఖ్యంగా 50 సంవత్సరాల తర్వాత వాళ్ళు కొత్తగా వచ్చిన తలనొప్పి ప్రమాదమయ్యే అవకాశం ఉంది. అలాగే పద్ధతి మార్చిన తలనొప్పి, ఇన్ని సంవత్సరాలు ఒకలా తలనొప్పి ఉంది, ఇప్పుడు వేరే రకంగా తలనొప్పి వస్తుంది, దాని పద్ధతి మారింది, సివియారిటీ మారింది, కొత్త లక్షణాలు వస్తున్నాయి, ఇది ప్రమాదమయ్యే అవకాశం ఉంది. అలాగే నిద్రలోంచి లేపే తలనొప్పి, పడుకునేసరికి బాగానే ఉంటుంది, నిద్రలో మెలకు వస్తుంది, తలనొప్పి చేత మెలకు వస్తుంది, అది ప్రమాదమయ్యే అవకాశం ఉంది. అలాగే ఉదయం లెగిసేసరికి తలనొప్పి వాంతులతో ఉండడం, ఉదయం లేచిన వెంటనే తలనొప్పి రావడం, వాంతులు రావడం, ఇది ప్రమాదమయ్యే అవకాశం ఉంది. అలాగే తలనొప్పితో పాటు వేరే లక్షణాలు రావడం, మాట తడబాటు రావడం, కాలు చేయిలో వీక్నెస్ రావడం, అపస్మారక స్థితిలోకి వెళ్ళడం, ఫిట్స్ రావడం, వాంతులు అవ్వడం, అలాగే ఒకరు ఇద్దరిలా కనిపించడం, తూగుతూ నడవడం, మనిషి తెలివితేటల్లో తగ్గుదల అంటే వేరే రకంగా మాట్లాడడం, ప్రవర్తనలో తేడా రావడం, ఫిట్స్ రావడం, ఇటువంటి లక్షణాలు తలనొప్పితో పాటు వస్తే అది ప్రమాదమయ్యే అవకాశం ఉంది. సో సాధారణంగా, ఖచ్చితంగా కాదు, సాధారణంగా బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చిన తలనొప్పి ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఏం చేయాలి? ఇటువంటి లక్షణాలు ఉంటే కంగారు పడాలి. సో అలాగే అంతేగాని తలనొప్పి సీరియస్గా వస్తుందని, తలనొప్పి ఎక్కువ రోజులుగా ఉందని, తలనొప్పి ఉందని బ్రెయిన్ ట్యూమర్ ఉందంటూ భయపడద్దు. ఎందుకంటున్నానంటే చాలామంది మా దగ్గరకు వస్తారు, మేము చూస్తాం, స్కాన్లు కూడా చేస్తాం, ఏం లేదని చెప్తాం, అయినా నమ్మరు. సో తలనొప్పి ఉంటే బ్రెయిన్ ట్యూమర్ ఉన్నట్లు కాదు. నిజానికి బ్రెయిన్ ట్యూమర్ వల్ల వచ్చే తలనొప్పి చాలా తక్కువ మందిలో, చాలా తక్కువ మందిలో ఉంటుంది. ఇది తెలుసుకోండి. అనుమానం ఉంటే డాక్టర్ని కలవండి, మీ సందేహాన్ని నివృత్తి చేసుకోండి, ప్రశాంతంగా జీవించండి. చాలామందికి మంచి ఫ్యామిలీ ఉంటుంది, మంచి పిల్లలు ఉంటారు, కానీ ఈ అనుమానం చేత వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మీరు అలా అవ్వద్దు. నమస్కారం.